newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు ఘనంగా ప్రారంభమైన ఉయ్యురు వీరమ్మ తల్లి తిరునాళ్ళు ఊరేగింపుగా పురవీధుల వెంట బయలుదేరిన పారుపూడి వీరమ్మ తల్లి మొదటిసారి ఉయ్యూరు పోలీసు వారు సమర్పించడం ఆనవాయితీ. అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పార్థసారథి, స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్, మాజీ శాసనమండలి సభ్యులు రాజేంద్రప్రసాద్. ఉయ్యూరు నగరం మొత్తం గణదీపాలతో నిండిపోయింది. రేపు సాయంత్రం అమ్మవారు ఉయ్యూరు సెంటర్లో ఉయ్యాల స్తంభాల దగ్గర ఉయ్యాల ఊగే రేపు సాయంత్రం పుట్టింటికి వెళుతుంది. భక్తులు అమ్మవారు వేమట తిరుగుడు ఘన దీపాలు చూపించుకుంటూ అమ్మవారి వెంబట తరగటం జరుగుతుంది. పారుపూడి వీరమ్మ తల్లి తిరణాలు 15 రోజులు జరుగుతుంది. ఈ 15 రోజుల్లో భక్తులు అమ్మవారి ఆలయం వద్ద ముక్కుబడులు తీర్చుకుంటారు. కొలుసు పార్థసారథి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కంటే ఈ ఏడాది భక్తులు అధికంగా పాల్గొన్నారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి వీరమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలి. వీరమ్మ తల్లి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మంత్రి పార్థసారథి ఆకాంక్షించారు.
పక్కన పక్కన కొద్దిగా.
నాకు తెలిసి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భక్తులు ఎక్కువగా వస్తున్నట్లు కనబడతా ఉంది. ఆ తల్లి దీవెనతో గత సంవత్సరం గతం అంతా కూడా అందరూ చాలా సంతోషంగా ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఉన్నారు. భక్తుల కోరికలు తీర్చే తల్లి వీరమ్మ తల్లి. ఆ తల్లి దీవెనలతో అందరూ రైతులు, మహిళలు, విద్యార్థులు, కార్మికులు అందరూ కూడా చల్లగా ఉండాలని, వారి కుటుంబాలందరూ కూడా సంతోషంగా ఉండాలని మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను.